అంతటి వాని ఉపదేశము త్రోసివేసి పడరాని ఎగచాట్లకు తలయొగ్గిపోవుచున్నావే. ఇంతకు మా అప్పెట్లు తీర్తిపోయి నీకే నిష్కారణ బాధ ఎందులకు? నా మాట విందువా హరిశ్చంద్ర? చక్కదనాల చుక్కయగు నా పెంపుడు కూతుని పెండ్లియాడుము. సకల భోగ భాగ్యములతో విరాజిల్లుతున్న రాజ్యలక్ష్మిని వరించు. నా మాట విను. అట్లు కాదేని నీవు పడుపాట్లింక కుక్కలు కూడా పడవు.
గాధినందన, నేను ఈ కష్టములను అధికముగా భావించటం లేదు మహాత్మా. కానిది కాదన్నటికి కానిది కాదన్నటికి కానున్నది కాక మానదెప్పుడు. అది దైవాధీనంబు ఆ విధి నెరింగినది నిధి. మహాత్మా, ఆ విధి నెరింగినది నిధి చింతపడబుడు దేనికి నైనా. మరియు రాజను ప్రాంతము అంతమాగనని సత్యధైర్యపు కీర్తియా నాకు చాదూరులారే. ఇడుములైన గోరి జన్మాంతమెంతో కౌతూహల వృత్తి అనుభవించు చంచలత్రి సుఖ ప్రాకట్యముల విశాల నిశ్చల యథాలభ్యమ
సరి సరి ఇనుపగజ్జల తల్లి యొక్క పెద్దమ్మ కిరుచెప్పుల జోడు దొడుకులు నీకు ముందు తోవ తీయుచుండ నీవు నా మాట ఎట్లుంది? పొమ్ము పొమ్ము ముందున్నది ముసళ్ళ పండగ. నక్షత్రక, నీవా రాజు వెంట నేగి ఆయా ప్రదేశములందాడు గణించిన రొక్కమునందు ఒక్క కాసైన వ్యయపరపనీయక చేచిక్కించుకొనుచు మోమాటము విడిచి నిర్దయ వృత్తిని వహించి నిమిషమైనను కూర్చుండనీయక అహో రాత్రమ్ములు గాఢ ప్రయాణము చే నలగించి అన్నపానాదులకు ఎడమియ్యకుండా దైన్యము కలిగించి ధైర్యము సడలించి కోపమును అదలించి ఈ హరిశ్చంద్రునిచే ఒక్క అబద్ధం ఆడింపమున.
గురుదేవా, ఆహా వచ్చి ఆహా అటులనే గురుదేవ, చిన్న సందేహము గురుదేవ. ఈ హరిశ్చంద్ర చక్రవర్తి మనకు కొంత సొమ్ము ఇవ్వలను, దానిని తీసుకొని రమ్మని నక్షత్రగా అని నన్ను ఇప్పుడు ఆజ్ఞాపించింది కదా, ఇది యథార్థమేనా అని.
యథార్థమే,
ముమ్మాటికి యథార్థమే కదా. మరి అహోరాత్రులు శ్రమించి గాఢనిద్ర ప్రయాసలు కోర్చి ధైర్యము వహించి ధైర్యము సడలించి ఎలాగునైనను ఒక్కబద్ధమాడించుము నక్షత్రక అని ఇప్పుడు ఆజ్ఞాపించింది కదా, ఇది యథార్థమే కదా.
ఇది యథార్థమే.
మరి ఇంతకు ఈతనిచే ధనము చేకూర్చుకొని రావలెనా లేక అసత్యమాడించవలెనా అని నా సందేహం. మరి ఏం లేదు మహాత్మా.
నక్షత్రక, బహు చక్కనైన నీ సందేహమునకు ఒక్క మాట.
గురుదేవ,
హరిశ్చంద్రుని వెంబడించి విసిగించి వేసారించి మన ధనమును మనము రాబట్టుకొనుచునే ఉండవలయను. అబద్ధమాడించుటకు ప్రయత్నము చేయవలయను.
ఆహా,
అబద్ధమాడించుటకు ప్రయత్నము చేయిస్తుండగా మన ధనమును మనము రాబట్టుకొనవలయను. ఒక్క దెబ్బకు రెండు పెట్టెలు.
ధనము చేకూర్చు నెపమున అబద్ధమాడించవలెనన్నమాట.
అంతే నక్షత్రగా.
చిత్తం గురుదేవ, మీ ఆజ్ఞానువర్తినై ఆ నిత్య సత్యకీర్తికు హరిశ్చంద్ర చక్రవర్తికి లెక్కలేని నిక్కట్లు పెట్టి అటులనే చేయదిన మహాత్మా.
ఆ ఆ
కానీ అతడు మనకి ఇవ్వలసిన రొక్కం గురుదేవ.
ఓహో, అట్లయినా చెప్పాను నక్షత్రక. దంతావలంబుపై బలవంతుడొక్కడు నిలిచి పైకి వెళ్తటి దవ్వునరువునో. నక్షత్రక, అక్కడే హరిశ్చంద్రుడు నా చేతికి చిక్కినాడు.
గురుదేవ
అంత ఎత్తు విసిరిన ఆ రత్నము నా తపశ్శక్తి చేత అచ్చోటనే స్తంభింపజేసేదా. అర్థమైనదా?
అర్థమైనది.
ఏమర్థమైనదో ఏమో, ఒక్కసారి ధర విషయమే వచింపుమయ్యా.
దంతాబలంపుపై బలవంతుడు కట్టు నిలిచి దంతా బలంపుపై బలవంతుడు కట్టు నిలిచి పైకి రతనం దొంగ అందరి అర్థము తెచ్చిన సరిపోవును కదా.
విజయీ భవ. శీఘ్రముగా పోయిరము నక్షత్రక. అదిగో హరిశ్చంద్రుడు భార్య పుత్రులతోడ అరణ్యముల వెంబడి పోవుచున్నాడు. వారిని శీఘ్రముగా వెంబడించు.
అదిగో హరిశ్చంద్రుడు భార్యాపుత్రుని తోడ అరణ్యముల వెంబడి పోవుచున్నాడు. వారిని నక్షత్రకుడు వెంబడించుచున్నాడు. ఇంకా అష్టదిక్పాలకులను శాసించవలే, ఆ హరిశ్చంద్రుని పలు ఇక్కట్ల పాలు చేయవలే. ఓరి దేవేంద్ర, ఈ చింతామణి పీఠంబునకు నీవు అనర్హుడవని మా మదికెప్పుడు దోచును. అప్పుడే నీవు మూట ముల్లి చంకబెట్టుకుని హలో లక్ష్మణ అంటూ కానల క్రాంతల కేకవలసిన జాగ్రత్త. ఓరి వరుణ, నీవు కూడా సమయము చూచి హరిశ్చంద్రుడు సంచరించు అరణ్య ప్రాంతమందు ఒక్క నీటి బొట్టు దొరకకుండా గట్టి కట్టడి చెయ్యి. అజీర్ణ రోగి, నీవు కూడా హరిశ్చంద్రుడు సంచరించే ప్రాంతమందు భయభ్రాంతులను చేసి అగ్ని రగుల్చుము. ఓరి భేతాళ, రాక్షసాధమా, నీవు కూడా సమయము చూచి ఆ హరిశ్చంద్రుని వధించాలి. నాగరాజా, నాగరాజా, నీవు కూడా సమయము చూచి హరిశ్చంద్రుని వంశాంకురంబకు లోహితాస్యుని కాటి వెయ్యము. పోయిరమి. ఓరి యమా, మేమందరము నిన్ను పెద్దగా చేసి న్యాయాన్యాయములు నిర్ణయించు న్యాయాధీశునిగా నిర్ణయించుందులు నీకింత దండకావరము. నీవు కూడా కాశికాపురమునందు వల్లకాటి వానిగా మారి అచ్చట శ్మశాన వాటికి ఎందు కావలియుండి హరిశ్చంద్రుని కొని పలు ఇక్కట్ల అష్టదిక్పాలకులను శాసించి తిని. ఇంకా నా ఈ నాటకమునకు ఆ పార్వతీ పరమేశ్వరుల అర్థించవలే. శంకర పాప భయంకర.
దర్శనమీయవ భక్తవ శంకర దయతో గావుమా దశ దిశ వదన. దర్శనమీ తపమును చేయుదు దండయోముతో వరములనీయగా రావాదేవా. తపమును చేయుదు దండయోముతో వరములనీయగా రావాదేవా. కరుణతో వరదుడవీవే, కరుణతో బ్రోచే వరదుడవీవే, భక్తుల బ్రోచే స్వామి వినేవే, భక్తుల బ్రోచే స్వామి వినేవే. దర్శనమీయవ భక్తవ శంకర దయతో గావుమా దశ దిశ వదన. కట కట అసంభ్రమ భ్రమణిలింప నిర్భరి విలోల వీచి వల్లరి విరాజమాన మూర్ధని భగత్ భగజ్వలల్లలాట భట్ట భావకి కిశోర చంద్రశేఖర్ రతి ప్రదక్షిణ మమ. అగర్భ సర్వమంగళ కళాకదంబ మంజరి రస మాధురి విజృంభణామ ధూమ్రకం మదంతకం పురంతకం భవంతకం మగంతకం మదంతకం పురంతకం భవంతకం మగంతకం గజంతకం తకంతకం సమంతకం రకంతకం. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.